నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో తాజాగా మరో బ్లో అవుట్. మలికిపురం మండలం ఇరుసుమండ గ్రామంలో సోమవారం సంభవించిన బ్లో అవుట్ తో పరుగులు తీసిన సిబ్బంది, భయాందోళనలో స్థానికులు. జనం కోసం పుట్టిన పార్టీ కాంగ్రెస్. కాకినాడలో కేంద్ర మాజీ మంత్రి ఎంఎం పల్లం రాజు, మాజీ ఎంపీ, టీటీడీ బోర్డు మాజీ చైర్మన్ కనుమూరి బాపిరాజు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో అందిన అర్జీలను అధికారులు నిర్ణీత గడువులోగా పరిష్కరించాలి. ప్రభుత్వం ఏర్పాటు చేసిన రెవెన్యూ క్లినిక్లను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్న కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్. ఇక డీటెయిల్స్ చూస్తే, కలెక్టరేట్ సహా అన్ని ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో అందిన అర్జీలను నిర్ణీత గడువులోగా పరిష్కరించాలని కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్ అధికారులను ఆదేశించారు. సోమవారం కాకినాడ కలెక్టరేట్ వివేకానంద హాల్లో జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక జిల్లా స్థాయి కార్యక్రమంలో ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్, సిపిఓ పి త్రినాథ్, జీజీహెచ్ అడ్మినిస్ట్రేషన్ అధికారి ఎన్ శ్రీధర్, డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ జె నరసింహనాయక్, ఐసిడిఎస్ పిడి శ్రీలక్ష్మి, డిఆర్డీఏ పిడి జి శ్రీనివాసరావు తదితర అధికారులు కాకినాడ జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. ఈ అర్జీలను ఆయా శాఖల అధికారులకు సూచిస్తూ వాటిపై సత్వరం సమగ్రమైన విచారణ చేపట్టి తగిన పరిష్కారం అందించాలని ఇన్ఛార్జ్ కలెక్టర్ అధికారులను ఆదేశించారు. బియ్యం కార్డు మంజూరు, కార్డులలోని పేర్లు మార్పులు చేర్పులు, పెన్షన్లు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ఆక్రమణల తొలగింపు, డ్రైన్ కాలువల్లో పూడిక తొలగింపు, పారిశుధ్యం వంటి అంశాలపై మొత్తం నాలుగు వందల నలభై ఒక్క అర్జీలు అందాయి. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్ మాట్లాడుతూ పీజీఆర్ఎస్ కార్యక్రమంలో ప్రజల నుంచి అందిన అర్జీలను సకాలంలో పరిష్కరించాలని అన్నారు. వివిధ శాఖల్లో నమోదైన అర్జీలను సంబంధిత శాఖల అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి అర్జీలకు నాణ్యమైన పరిష్కారం అందించాలని అన్నారు. అర్జీదారులు తమ యొక్క అర్జీల స్థితిని తెలుసుకోవడానికి వన్ వన్ డబల్ జీరో నెంబర్ కి నేరుగా ఫోన్ చేసి తెలుసుకోవచ్చునని ఆయన తెలిపారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమానికి హాజరు కాలేని అర్జీదారులు తమ యొక్క అర్జీలను మీకోసం dot A P dot G O V dot in website నందు నమోదు చేసుకోవచ్చునని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు, కలెక్టరేట్ విభాగాల అధిపతులు తదితరులు పాల్గొన్నారు.